మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel RSR bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి హీరో HF deluxe vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2020 ఎండింగ్ మోడల్, రిజిస్ట్రేషన్ వచ్చేసి 2021. ఫ్రెండ్స్, ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు మన ఛానల్ గురించి అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి అయితే వెళ్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి రీడింగ్ అండి. ఈ వెహికల్ వచ్చేసి 35,000 చిల్లర అయితే ఒరిజినల్ రీడింగ్ అయితే తిరిగిందండి. ఇక టైర్స్ విషయానికి వస్తే ఫ్రంట్ టైర్ వచ్చేసి 70% అయితే ఉందండి. బ్యాక్ టైర్ వచ్చేసి 80% అయితే ఉంది. సింగిల్ హ్యాండ్ ఓనర్ యూజ్ చేసిన వెహికల్ ఫ్రెండ్స్. ఇక లొకేషన్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా కాజీపేటలో ఉందండి వెహికల్. అంటే మన దగ్గర ఉంది, అంటే నా దగ్గర ఉందండి. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. వాట్సాప్ గ్రూప్లో కూడా పెడుతున్నా కదా, చాలామంది సిటీ కూడా వెహికల్స్ అనేది సేల్ కూడా చేపిస్తున్నాను. అప్పుడు గ్రూప్లో పెట్టేటప్పుడు ఈ vehicle owner price, owner number పెట్టానంటే అది మనది కాదండి vehicle. My price, my location, my number అని పెట్టానంటే అది మన వెహికలే. ఓకే ఫ్రెండ్స్, ఇక కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మీరు వీడియో అనేది స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూస్తే ఇంజన్ కూడా స్టార్ట్ చేసి పెట్టాను, తప్పకుండా చూడొచ్చండి. ఇంజన్ కూడా స్టార్ట్ చేసి ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, డ్యామేజ్ లేదు, బండి నీట్ అండ్ క్లీన్గా ఉందండి. సింగిల్ హ్యాండ్ ఓనర్ యూజ్ చేసిన వెహికల్ అండి. గవర్నమెంట్. ఇక ఆర్సీ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేయించుకోవాలండి. ఇక వెహికల్ ఓనర్ వచ్చేసి షోరూంలో వచ్చేసి నెట్ క్యాష్ వెహికల్ తెచ్చారండి. ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు, నెట్ క్యాష్ వెహికల్. మీరు ఎవరైనా కానీ వెహికల్ కావాలనుకుంటే లొకేషన్కి వచ్చేసి వెహికల్ని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇక లాంగ్ వాల్ అయితే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ వెహికల్కి అయితే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది, ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానండి. కానీ ఆర్సీ ట్రాన్స్ఫర్ అయితే కంపల్సరీగా చేయించుకోవాలండి. అంటే మీ పేరుతో మార్చుకోవాలి. ఓనర్తో నేను తంబు వేపిస్తాను, మీరు మీ పేరుతో అయితే మార్చుకోవాలి కంపల్సరీగా ఈ వెహికల్కు. ఎందుకంటే సింగిల్ హ్యాండ్ ఓనర్ కాబట్టి కన్ఫామ్గా తంబు అయితే వేయించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కండిషన్ పరంగా, అవుట్లుక్ పరంగా అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా ఉందండి. ఈ వెహికల్ను మన దగ్గరే యూజ్ చేస్తున్నాను 3 డేస్ నుంచి. కండిషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇంజిన్ కూడా చూడాలనుకుంటే లాస్ట్లో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇంజిన్ స్టార్ట్ చేసి కూడా పెట్టాను.
ఇంకా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కూడా అవ్వలేకుంటే ఇంకా వెంటనే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. చాలామంది జాయిన్ అవ్వడానికి కూడా అర్థం కావడం లేదు. వాళ్ళకు ఒకటి చెప్తున్నాను, నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా నాకు కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి వాట్సాప్లో, మిమ్మల్ని యాడ్ చేస్తానండి వెంటనే. అలాగే మన దగ్గర దగ్గరలో ఒక 30 మంది సబ్స్క్రైబర్లు తక్కువ, 6000 సబ్స్క్రైబర్లు దగ్గరలో ఉన్నామండి. ఇక 1 డే లేదా 2 డేస్ అంతేనండి, మ్యాక్సిమం 6000 కంప్లీట్ అయిపోతుంది మన సబ్స్క్రైబర్లు. ఇప్పటికి ఒక నేను చిన్న సహాయం చేద్దాం అనుకుంటున్నాను 6000 సబ్స్క్రైబర్లకు. సబ్స్క్రైబర్లు 6000 వచ్చిన తర్వాత మనమైతే ఒక 20కి లేదా 30 మందికి కొంచెం మన చేతినంతా సహాయం చేయాలనుకుంటున్నాను. భోజనం సహాయం అంటే అదేనండి, ఫుడ్ డొనేషన్ చేయాలనుకుంటున్నాను. మనం ఇంట్లోనే అన్నము అట్లా వండేసి ఇట్లా ఏదన్నా ఉంటుంది కదా గుడి దగ్గర, అట్లా ఎవరికన్నా ఒక 20 లేదా 30 మందికి అనేది ప్రిపేర్ చేయాలని అనుకుంటున్నాను. ఇక తొందరలోనే అండి, ఎక్కువ రోజులు అయితే కాదు, ఒక 3 రోజులు 4 రోజుల్లోనే ఈ కార్యక్రమం అయితే చేయాలనుకుంటున్నాను. తప్పకుండా మీరు ఆ వీడియో కూడా తీసి పెడతాను, తప్పకుండా చూడండి. ఇంకా ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కు లేదా రిలేటివ్స్కు మన ఛానల్ గురించి అనేది షేర్ చేయండి. ఎందుకంటే బయట మార్కెట్లో కొనాలంటే చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. మార్కెట్లో చాలా అంటే చాలా ఘోరంగా సేల్ చేస్తున్నారు, ఎక్కువ లాభం తీసుకుంటున్నారు. అందుకోసమే చెప్తున్నాను, మన ఛానల్ గురించి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఎంతో యూజ్ఫుల్ అవుతుందండి. గ్రూప్లో జాయిన్ అవుతారు, అలాగే మన యూట్యూబ్ వీడియోస్ కూడా చూస్తుంటారు. వాళ్ళకు మనకు ఎంత డిఫరెన్స్ ఉంది అనేది వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అప్పుడు మన దగ్గర కూడా వచ్చి వాళ్ళు వెహికల్ అనేది పర్చేజ్ చేస్తారు. అందుకోసం వాళ్ళు కూడా కొంచెం సంతోషపడతారండి. అలాగే ఎందుకంటే బయట వాళ్ళకు మనకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. నేను తక్కువ లాభం తీసుకొని ఎక్కువ వెహికల్స్ అనేది సేల్ చేస్తున్నాను. అది ఆల్రెడీ మీకు అందరికి తెలిసే ఉంటుంది. చాలా వెహికల్స్ అనేది స్పీడ్గా అయితే మన ఛానల్లో సేల్ అయిపోతున్నాయి. మ్యాక్సిమం వాట్సాప్ గ్రూప్లోనే ఎక్కువ వెహికల్స్ అనేది సేల్ అయిపోతున్నాయి మన ఛానల్లో. ఇంకా ఎందుకంటే ఫ్రెండ్స్, మనము అయితే ఆర్టీసీలో వర్క్ చేస్తూ వెహికల్ అనేది తీసుకొస్తూ తక్కువ లాభం పెట్టుకొని డైలీ 1 లేదా 2 వెహికల్స్ అనేది సేల్ చేస్తూ 2 లేదా 1 వెహికల్స్ అనేది మళ్ళీ తెస్తుంటాను కొత్త కొత్తటి మంచి మంచి కండిషన్లో వెహికల్ అండి. అవుట్లుక్ పరంగా ఉండేటి, కండిషన్ పరంగా ఉండేటి, అన్ని పేపర్లు ఉండేటి అనేది ఖచ్చితంగా తెస్తున్నాను. ఎందుకంటే మీరు ఈ వెహికల్ తీసుకొని మళ్ళీ మీరు ఇంకా 10 మందికి చెప్పుకోవాలని కదా అనే మంచి ఉద్దేశంతో అయితే నేను సేల్కి అయితే ఇస్తున్నాను. ఈ వెహికల్ కండిషన్ పరంగా, అవుట్లుక్ పరంగా, పేపర్స్ పరంగా, సింగిల్ ఓనర్ పరంగా అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా ఉందండి. మీరు ఇంకా ఆలోచించవద్దు. ఈ వెహికల్ కావాలనుకుంటే వెంటనే లొకేషన్కి వచ్చేసి వెహికల్ని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి.
మీకు ఇంజన్ డౌట్ ఉన్నా కూడా క్లియర్గా చెప్పా కదా ఫ్రెండ్స్, లాస్ట్లో చూడండి ఇంజన్ కూడా స్టార్ట్ చేశాను, తప్పకుండా చూడొచ్చు. ఇక్కడ ఏది కూడా మిస్ కాకుండా మొత్తం డీటెయిల్స్ అనేది మొత్తం క్లియర్గానే అయితే నేను చెప్తున్నాను, ప్రతి వీడియోలో చెప్తున్నాను. మీకు ఏదైనా చిన్న చిన్న డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క డౌట్కి నేనైతే అన్ని సమాధానం అయితే ఇస్తాను. ప్రతి దానికి ఏ డౌట్ ఉన్నా కూడా క్లియర్గా అడగచ్చండి, తప్పేం లేదు. మీరు ఎందుకంటే డబ్బులు అయితే ఊరికి ఎవరికి రాదు. మీరు ఎన్నో సమస్యలు ఉంటారు, అందరూ సమస్యలు ఉంటారు. బైక్ కొనాలి, బైక్ తిరగాలి అనేది ఆలోచనలు చాలామందికి ఉంటాయి. ఇప్పటికి కూడా కొనలేని వాళ్ళు కూడా ఉన్నారండి, చాలా ఇబ్బంది పడుతున్నారు. చూశాను నేను కూడా, నాకు కూడా చాలామంది కాల్ చేశారు, అన్న నాకు 10,000 కావాలా, 15,000 కావాలా, 20,000 కావాలని చాలామంది అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం అయితే మన ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి మ్యాక్సిమం మన ఛానల్లో 10,000 నుంచి కూడా స్టార్ట్ అవుతూ తెస్తున్నాను. ఇక నెక్స్ట్ వెహికల్ వచ్చేసి డిస్కవర్ వెహికల్ ఉందండి, 2014 మోడల్, అది కూడా నెక్స్ట్ వీడియో పెడతాను. ఇంకా వచ్చేసి HF deluxe, Passion Pro, Discover ఆ మూడు వెహికల్స్ కలిపి ఒక వీడియో తీద్దాం అనుకుంటున్నాను రేపు మ్యాక్సిమం అంటే ఈరోజు రేపు తీస్తానండి. తప్పకుండా వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. మీరు బండి దగ్గర నిలబడుకుని ఒక వీడియో ఫుల్ వీడియో తీయమని చాలామంది కాల్ చేస్తున్నారు, వాట్సాప్లో కూడా మెసేజ్ చేస్తున్నారు. నాకు కూడా టైం లేక ఓన్లీ వీడియో తీసి తొందర తొందరగా వీడియో డ్యూటీకి వెళ్తూ వెళ్తూ ఒక వీడియో తీసి అయితే వెళ్తూ అప్లోడ్ చేస్తున్నానండి. టైం కుదరడం లేదు, కానీ మీ అందరి కోసం వారానికి ఒక్కసారైనా ఫుల్ వీడియో తీస్తాను. అంటే అలాగే అండి, ఫేస్ కనపడుతూ వెహికల్ దగ్గర నిలబడుకుని తీసే వీడియోలు అనేది ఇక స్టార్ట్ చేస్తాను. అప్పుడప్పుడు ఒకటి, వారానికి ఒకటి లేదా రెండు వీడియోస్ అనేది చేస్తాను, ట్రై చేస్తాను. ఇక పర్ఫెక్ట్ కండిషన్లో ఉండే వెహికల్ ఇది ఎవరు తీసుకుంటారో తెలియదు కానీ చాలా అంటే చాలా అదృష్టవంతులు అనుకోవాలి, ఎందుకంటే బండి కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంజిన్ స్టార్ట్ చేసి మొత్తం కండిషన్ అయితే మీకు ముందరనే చూపించానండి. ఇక వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి నేను అక్షరాల 40,000 అయితే ఫిక్స్ రేట్ చెప్తున్నాను అండి. మామూలుగా అయితే 42,000 పెట్టాను, కానీ 2,000 అయితే ఈ వెహికల్కి అయితే డిస్కౌంట్ ఇస్తూ ఫైనల్గా ఫిక్స్ రేట్ అయితే 40,000 అయితే చెప్తున్నా ఫ్రెండ్స్.